దళితుడి పేదరికం, అణిచివేత, వివక్షత నుంచి, సంపద లేనటువంటి పేదరికం నుంచి ఒక డాక్టర్ కావాలంటే ఎంత కష్టము, త్యాగం ఉంటుంది అధ్యక్ష. అలాంటి డాక్టర్ని నడి రోడ్డు మీద దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మీడియాలో చూసే విధంగా అవమానపరిచి చంపితే దళిత శాసనసభ్యులుగా మాకు ఆవేదన ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతి వేదిక మీద దీన్ని చెప్పాల్సిందే అధ్యక్ష. దళిత డ్రైవర్ని చంపింది ఒక రౌడీ షీటరో గుండనో కాదు అధ్యక్ష. బాధ్యతాయుతమైనటువంటి శాసన మండలి సభ్యుడు దళితుల్ని చంపి అధికారం ఉంది కదా అని చెప్పి డోర్ డెలివరీ చేస్తే ఖచ్చితంగా ముక్త కంఠంతో ఇది పదే పదే ప్రతిసారి ప్రతి దళితుడు ప్రతి వేదిక మీద చెప్పాల్సిందే అధ్యక్ష వీటన్నిటిని కూడా.
ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు, ఒక దళితుడు, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యుడు ఎంఎస్ రాజు. ఈయన గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరోనా టైంలో మరి మాస్క్ అడిగాడని చెప్పి ఒక డాక్టర్ సుధాకర్ బాబుని అవమానపరిచి ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టి చంపినటువంటి సంఘటన విషయంలో మాట్లాడటం, అంతేకాకుండా మరి ఒక శాసనమండలి సభ్యుడు అనంతబాబు మరి ఒక దళితుడిని సుబ్రహ్మణ్యం అనేటటువంటి డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి విషయాలు అనేక వేదికల మీద మాట్లాడాలా, శాసనసభలో మాట్లాడాలా, దీని గురించి పదే పదే ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మా మీద ఉంది, దళితులకు జరిగినటువంటి అన్యాయం మీద, దాడుల మీద అని మాట్లాడతాడు. ఓకే, ఈ శాసనసభలో మాట్లాడినటువంటి తీరును పదే పదే వేదికల మీద మాట్లాడాలా అని చెప్పి మాట్లాడేటటువంటి విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఎంఎస్ రాజు మాట్లాడినటువంటి తీరును మేము అభినందిస్తున్నాము. మాల మహానాడు తరపున ఇతనికి మా విప్లవ అభినందనలు కూడా తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఒక సామెత ఒకటి ఉంది, పళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి ఏ రాయైనా ఒకటే, ఎలికను పట్టడానికి కూడా ఏ పిల్ల అయితే మనకేమి అనే సామెత. ఇక్కడ వాస్తవంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, సీనియర్ డాక్టరు అయినటువంటి ఈ డాక్టర్ను అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి అవమానించి మరి అనేక అరాచకాలు చేసి మరి అతని పాటికి అతనే పిచ్చి పట్టిందని చెప్పి గ్రేడ్ చేపించి చనిపోయే విధంగా చేసిన సంఘటన. ఈ సంఘటన వైపు ఈ దేశం అంతా మీడియా ద్వారా ఈ సంఘటన చూడటం జరిగింది. అయితే ఈ సుధాకర్ బాబు, డాక్టర్ సుధాకర్ బాబు గారి తల్లి, నా కొడుకు ఎందుకు మరణించాడు, ఎవరు వల్ల మరణించాడు, ఎవరు ఇతన్ని అరాచ్ చేశారు, ఎవరు అవమానపరిచాడు, what is what, నాకు పూర్వపరాలు పారదర్శకంగా విచారణ ద్వారా కావాలని చెప్పి ఆమె హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ రోజు హైకోర్టు ఈ యొక్క సుధాకర్ బాబు మరణం మీద పూర్తిగా పారదర్శకంగా విచారణ జరిపించండి అని చెప్పి, సిబిఐ చేత విచారణ జరిపించండి అని చెప్పి అనుమతిని ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇదంతా జరిగింది కాబట్టి ఈ యొక్క సిబిఐకి అనుమతి ఇవ్వకుండా మభ్యపెట్టారు. అయితే మొన్న ఒక నెల కిందట ప్రస్తుత హోంమంత్రి దళితురాలు ఈమె ఈ సుధాకర్ బాబు ఇంటికి వెళ్ళి సుధాకర్ బాబు వారి తల్లిని పరామర్శించి, మీరు హైకోర్టు ఇచ్చినటువంటి అవకాశాన్ని, అనుమతిని మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి త్వరలో సిబిఐతో విచారణ జరిపించి ఇక్కడ దీని మీద దోషులను నిగ్గుతేల్చి ఎవరైనా సరే వీరికి ఎవరు అండదండలు ఉన్నా మరి వీరు ఎవరైనా సరే మరి పారదర్శకంగా విచారణ జరిపించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి మన హోంమంత్రి కూడా చెప్పి రావడం జరిగింది. అలాగే మేమేమంటామంటే ఈ సుబ్రహ్మణ్యం హత్య కేసులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసిందంటే శాసనమండలి సభ్యుడు అనంతబాబును సస్పెండ్ చేయలేదు, ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేయలేదు. దీన్ని కూడా మేము చాలా ఖండించడం జరిగింది, అనేక ధర్నాలు కూడా చేయడం జరిగింది. దీని విషయంలో కూడా ప్రస్తుతము కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంమంత్రి దళితురాలు వారింటికి వెళ్ళి వాళ్ళు పరామర్శించాలా, వారికి కూడా ఒక భరోసా ఇవ్వాలా, ఆ కేసును కూడా సిబిఐ చేత విచారింపజేసి దోషులు ఎవరెవరు ఉన్నారు ఏందని what is what అని తేల్చి పూర్వపరాలతో పారదర్శకంగా విచారణ జరిపించి చట్ట ప్రకారం దోషులపై మరి నిందితులపై చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాం. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది, అంటే కులాలకు అతీతంగా కొంతమంది ఈ టీడీపీ పార్టీ పార్టీ కార్యాలయాలను పగలగొట్టడం, ఈ టీడీపీ పార్టీ అధికార అధినాయకత్వం నాయకుల మీద అసభ్యకర పోస్టులు పెట్టడం, తిట్టడం, దుర్భాషలు ఆడటం, ఆ తర్వాత దండయాత్రలు చేయటం ఇవన్నీ చేశారు. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏం చేయలేకపోయారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎవరైతే ఎవరెవరైతే మమ్మల్ని తిట్టారు, ఎవరెవరైతే దూషించారు, ఎవరెవరైతే దాడులు చేశారు, ఎవరెవరైతే అసభ్యకరమైనటువంటి పోస్టులు చేశారు, మొత్తాన్ని లిస్టు తీసి వరుసగా జైలుకు పంపుతున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. కుల మతాలకు అతీతంగా వాడు దళితుడైనా సరే ఎవడైనా సరే, పేర్లు కూడా చాలా ఉన్నాయి వరుసగా చెప్పదలుచుకుంటే చాలా దాకా పోద్ది కదా. ఈ టీడీపీ పార్టీ అలా చేస్తుంది. గతంలో పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినాక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మరి ఇక్కడ కూడా కులాలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని తిట్టినా, కొట్టినా, దాడులు చేసినా, దుర్భాషలాడినా వాళ్ళు కూడా వాళ్ళని అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వాళ్ళని కూడా క్యూ కట్టి వరుసగా జైలుకు పంపించారు. కానీ ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రం ఎట్లా ఉందంటే మీరు తెలుసుకోవచ్చు, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు పార్టీలతో సంబంధం లేదు.
ఒక పార్టీ అధికారంలోకి వస్తే కమ్మలు, ఇంకొక పార్టీ అధికారంలోకి వస్తే రెడ్లు. ఈ రెండు వర్గాలు మాత్రమే ఇక్కడ ముఖ్యమంత్రులు అవుతారు, వాళ్లే అధికారాన్ని చేస్తారు. ఇది లోగుట్టుగా ఇద్దరు ఒకటి అవుతారు. మనం ఎవరిని అధికారంలోకి రానియొద్దు ఈ రాష్ట్రంలో, మనమే ఉంటే రెడ్డి లేదా కమ్మ అని చెప్పుకుంటారు. ఇది కూడా ప్రజలు గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు మన సుధాకర్ బాబు, సుబ్రహ్మణ్యం ఇలాంటి చాలామంది మీద దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు లేదా మర్డర్లు జరిగినప్పుడు ఈ ఈ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందిగా వీళ్ళు చర్యలు తీసుకోరు. అది జరిగింది దళితుల మీద కదా, ఇది నిజము, ఇది ప్రజలు నమ్మాలా. అలాగే మళ్ళీ ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ టీడీపీ పార్టీలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం లేకుండా దళితుల మీద దాడులు, మానభంగాలు, మరి మర్డర్లు, భూ కబ్జాలు జరిగినప్పుడు మళ్ళీ రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు కూడా ఇవి పట్టించుకోరు. దళితుల మీద దాడులు చేస్తే, మానభంగాలు చేస్తే, మర్డర్లు చేస్తే ఏ పార్టీ పట్టించుకోదు, నిమ్మక నీరెత్తినట్టుగానే ఉంటారు. కేవలం వాళ్ళ పార్టీ నాయకుల్ని, వాళ్ళ పార్టీ అధినాయకత్వాన్ని మాత్రం తిడితే, దౌర్జన్యాలు చేస్తే, చంపితే వాళ్ళు అధికారంలోకి వచ్చినాక చర్యలు తీసుకుంటారు. ఇది ఈ రాష్ట్రంలో దళితుల పరిస్థితి. కాబట్టి నువ్వు అనేక సభలో, సమావేశాల్లో మాట్లాడటం, అసెంబ్లీలో మాట్లాడటం లేదా ఈ విధంగా చెప్పటం కాదు ప్రజలకు. ఇప్పుడు అధికారంలో ఉన్నావు నువ్వు, ముఖ్యమంత్రితో మాట్లాడు, హోంమంత్రి మన దళితురాలు, మీరు అందరూ కలిసి కూర్చోండి, మన దళితులకి ఈ విధంగా జరిగింది, మీ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు దళితుని చంపిన వాడిని, మానభంగాలు చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోలేకపోతున్నాము. దీని మీద ఒక అడుగు ముందుకేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళ మన మన దళితులకు జరిగినటువంటి అన్యాయం మీద, దళితుల మీద దాడులు జరిగినటువంటి వాళ్ళ చర్యలు తీసుకో. అప్పుడు నీ మాటలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు స్వాగతిస్తారు, నీ మాటలు వింటారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఎంఎస్ రాజుకు హితబోధ చేస్తున్నాను.